Sircilla నియోజకవర్గంలోని ముస్తాబాద్ మండలంలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం నిర్వహించింది. ఈ ప్రచారంలో మంత్రి ponnam prabhakar ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కరీంనగర్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి చేతి గుర్తుకు ఓటు వేసి వెలచాలి రాజేందర్ రావుని గెలిపించాలని మంత్రి కోరారు. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య వైఎస్ఆర్ హయాంలో ప్రతి ఒక్క హామీ అమలు చేశామన్నారు. ఉచిత విద్యుత్, ఉపాధి హామీ, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు ఇలా ఎన్నో పథకాలు అమలు చేశామన్నారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ ఉద్యోగాలు కల్పన, తెలంగాణ అభివృద్ధి కాకుండా వ్యక్తిగత అభివృద్ధికి బీఆర్ఎస్ ఉపయోగించుకుందని ఆరోపించారు.
మీ అందరికీ తెలుసు, రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు దాకా రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఆనాడు చెప్పిన హామీ ప్రతి ఒక్కటి అమలు చేసినామనే మాట మీ అందరికీ తెలుసు. అది ఉచిత విద్యుత్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఫీ రియంబర్స్మెంట్ కావచ్చు, ఉపాధి హామీ కావచ్చు, అట్లా అనేక రకమైన కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ఇలా మళ్ళీ తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డ టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఏ ఉద్యమం కోసం, ఏ ఆలోచన కోసం అయితే అడిగినామో ఆ ఉద్యోగాల కల్పన కావచ్చు, తెలంగాణ అభివృద్ధిని పక్కన పెట్టి వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధికి సంబంధించి ఈ రాష్ట్రాన్ని మొత్తం అప్రమయం చేసి ఆర్థికంగా ఎదగడానికి ఉపయోగించుకున్నారు తప్ప తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రజల సంక్షేమం చూలే. దిగి కార్య చేస్తా ఉంటుంటే కేటీఆర్ ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గం ఇది. రెండు వేల తొమ్మిది నుంచి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇక్కడ కూడా చాలా మందికి అర్హులై ఉండి కూడా పెన్షన్ రాలే. నేను అడుగుతా ఉన్నా, పదిహేను సంవత్సరాల శాసనసభ్యుడే ఇక్కడ ఎందుకు కనీసమైనటువంటి అవసరాలైనా పది సంవత్సరాల అధికారంలో ఉన్న మీరు ఎందుకు చేయలేకపోయినా అడుగుతా ఉన్నాం.
పార్లమెంటు ఎన్నికల దగ్గర పడుతున్న కొద్ది కాంగ్రెస్ బీజేపీల మధ్య మాటల యుద్ధం తారస్థాయికి చేరుకుంటుంది. తాజాగా రిజర్వేషన్ల అంశం ఇరు పార్టీల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయికి చేరింది. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
పార్లమెంట్ ఎన్నికల పోలింగ్ తేదీ దగ్గర పడుతుండడంతో ప్రధాన రాజకీయ పార్టీలన్నీ మైలేజ్ కోసం ఎంతవరకైనా వెళ్ళే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. మాటల యుద్ధం తీవ్ర రూపం దాల్చింది. ఇందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ బీజేపీపై రిజర్వేషన్ల అస్త్రం ప్రయోగిస్తూ ఉంటే, మరోవైపు బీజేపీ కాంగ్రెస్కు నోటీసులను ప్రయోగిస్తూ ఉంది. ఈరోజు ఢిల్లీ పోలీసులు గాంధీ భవన్ సోషల్ మీడియా వింగ్కు విభాగానికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన పరిస్థితి. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో ఈ అంశం తీ ఏ మేరకు మలుపు తిప్పనుందనేది రాజకీయ పరిశీలకులు ఒక చర్చ అయితే దారితీస్తూ ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి అనేది తీసుకున్న నినాదము ప్రజల్లోకి తీసుకెళ్లారు బలంగా. ఆ రకంగా సక్సెస్ కావడంతో పాటు రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. అలాగే ప్రస్తుతం రిజర్వేషన్ల అస్త్రాన్ని ఆయుధంగా మలుచుకుంటున్న కాంగ్రెస్ పార్టీ ఒకవైపు బీజేపీ నేతలు ఇరకాటంలో పడుతున్నారనే చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే పదే పదే వివరణలు ఇవ్వడంతో పాటు పోలీస్ కేసులు ఫిర్యాదులకు కూడా వెళ్తున్న పరిస్థితి మనకు కనబడుతూ ఉంది. ఇటు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు, మరోవైపు ఢిల్లీలో సుమోటోగా కూడా కేసు నమోదైంది. ఈ నేపథ్యంలో ఇక పోలింగ్ నాటికి పరిస్థితి ఎలా ఉంటుందో అనేదానికి ఇవన్నీ ఒక తార్కాణాలని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కాంగ్రెస్ అయితే ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అధిక ఎంపీ సీట్లను గెలుచుకోవాలన్న ఒక పట్టుదలతో ఉంది. ఆ పట్టుదలలో భాగంగా ఆ రిజర్వేషన్లు రద్దు చేస్తుంది బీజేపీ వస్తే అనే అంశాన్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తా ఉంది. కింది స్థాయి నుంచి సీఎం, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి వరకు ఇదే అంశాన్ని పదే పదే మాట్లాడుతుండడం అనేది ఒక కాంగ్రెస్కు ప్రధాన ఎజెండాగా మారిందని కూడా మనకు తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా గతంలో రాజ్యాంగంపై చేసిన వ్యాఖ్యలు కావచ్చు, వ్యాఖ్యలు చేయడం జరిగింది. అదేవిధంగా బీజేపీ నేతలు కూడా పలు సందర్భాల్లో పలు రాష్ట్రాల్లో చేసిన వ్యాఖ్యలను కాంగ్రెస్ నేతలు ఉదాహరణగా చూపిస్తున్నారు. ఇది ఇలా ఉంటే మరి బీజేపీ నేతలు ఈ అంశాన్ని ఎలా ఎదుర్కొంటారు, దీనికి సరైన ధీటుగా ఏ అంశాన్ని తీసుకొస్తారు అనే అంశం మాత్రము ఇంకా స్పష్టత అయితే లేదు. ఇప్పటి వరకు అయితే రా రిజర్వేషన్ల రద్దు అంశాన్ని మాత్రం ఖండించడం వరకు, ఖండనల వరకే బీజేపీ పరిమితమైంది. అయితే ఈ కాంగ్రెస్ పైన బీజేపీ గత అరవై ఏళ్ల పాలనలో, కాంగ్రెస్ పరిపాలనలో ఎందుకు ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్ల గురించి మాట్లాడలేదు, జనగణన చేయలేదు, అది కేవలం రాజకీయ అస్త్రం మాత్రమే అని బీజేపీ కొట్టిపారేస్తున్న పరిస్థితి మరోవైపు కనబడతా ఉంది. మరి ఇందులో ప్రజలు ఎవరి వాదాన్ని నమ్ముతారు? ఇక పోలింగ్ ఎన్నికల నాటికి ఈ అంశం ఎన్ని మలుపులు తిరగబోతుంది అనే అంశం అయితే ఒక ఆసక్తికరమైన పరిణామానికి దారితీసింది. బీఆర్ఎస్ను మాత్రం కార్నర్లో పడేసింది. ఇప్పుడు ప్రధాన పోటీ ఇటు రెండు జాతీయ పార్టీలు కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ప్రధానంగా మాటల యుద్ధం జరుగుతున్న పరిస్థితి ఎన్నికలలో ఒక ప్రధాన అంశంగా కనబడతా ఉంది. ఈ రెండు పార్టీలే మరి మాటల యుద్ధం ఈ రెండు పార్టీల మధ్య జరుగుతుండడం ఏ ఓటర్లను ఎటువైపు తిప్పనుందనేది కూడా ఒక ఆసక్తికరమైన పరిణామంగా చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ చంద్రశేఖర్తో Srinivas, Siti Vision, Hyderabad, O two studio, Gandhi Bhavan నుంచి.
మేడ్చల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు మలిపెద్ది సుధీర్ రెడ్డిని అలాగే టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వజ్రస్ యాదవ్ వారికి కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ముఖ్య నేతలను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో Peerzadiguda municipal corporation Congress party నాయకులు చింతల నరసింహారెడ్డి, సుక్క జయేందర్, బొత్త మంచి సునీల్, గూడూరు రాజ్ కుమార్ రెడ్డి మరియు మేడిపల్లి మాజీ వార్డు సభ్యులు వీరమణి, నాగరాజు, వినోద్, సాకేత్, శేఖర్ తదితరులు పాల్గొన్నారు. రిజర్వేషన్లను ఎత్తివేసి బీజేపీ కుట్ర పలు సందర్భాల్లో బయటపెట్టిందని టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ అన్నారు. ప్రజలు సమస్యల్లో ఉంటే దేవుణ్ణి పేరుతో రాజకీయం చేస్తున్నారని ఆరోపించారు. బీజేపీని దేశం నుంచి ప్రజలు తరిమేస్తున్నారని అంటున్న అద్దంకి దయాకర్తో మా bureau chief Srinivas face to face.
T P C C senior అధికార ప్రతినిధి అద్దంకి దయాకర్ మనతో ఉన్నారు. చెప్పండి దయాకర్ గారు, ఇప్పుడు సామాజిక న్యాయం అనేది ప్రధాన అంశంగా తీసుకెళ్తుంది కాంగ్రెస్. అందులో బీసీలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వీరందరూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో అక్కడ రిజర్వేషన్లు తీస్తారని ఒకవైపు మీ పార్టీ అంటుంది, అది తీసే ప్రసక్తి లేదు అని బీజేపీ అంటుంది. ఎందుకు ఈ నినాదం వచ్చింది?
ఇప్పుడు అమిత్ షా అయితే హోంశాఖ మంత్రే కదా, రిజర్వేషన్లు పెట్టాలన్నా ఉంచాలన్నా తీయాలన్నా దాయాలన్నా అలాంటి నాయకునికే కదా సాధ్యమయ్యేది. ఆయన నోటితోనే వచ్చింది కదా, మేము సంవిధాన రిజర్వేషన్లను తీసేస్తున్నామని స్పష్టంగా చెప్పిండు.
అంటే రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్న వాటినే తీసేస్తాము తప్ప, అవి తీసి కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇస్తాం తప్ప మేము రిజర్వేషన్లు తీస్తామని మేము అనలేదు అంటున్నారు.
రాజ్యాంగ వ్యతిరేకంగా రిజర్వేషన్లు ఎందుకు సృష్టించబడతాయి? ఏ రిజర్వేషన్లైనా రాజ్యాంగబద్ధంగానే ఉంటాయి కదా. ఒక దేశంలో ఒక రాష్ట్రంలో రాజ్యాంగానికి మించిన వ్యవస్థ ఇంకొకటి ఉంటుందా? ఆ మాత్రం తెలియనోడా అమిత్ షా? నర్మగర్భంగా మాట్లాడి వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారో కూడా తెలియదా? ఒక ఆయన గోవాలో కూర్చుంటాడు, ఒక పది మంది సంఘాలను పిలుచుకుంటాడు, మరి రాజ్యాంగం పాత పడిపోయినది, మరి దీన్ని మార్చాలి కదా అని అంటాడు. వానికేం దరిద్రం పుడుతుందో మరి వాడేం ఎక్కడి నుంచి వస్తాడో నాకు తెలియదు. కానీ ఈ దేశ రాజ్యాంగాన్ని అమలుపరచాల్సిన వాడే రాజ్యాంగం వద్దంటాడు. ఇక్కడ కూడా ఉన్నాడు ఒక ఆయన, రాజ్యాంగం వద్దన్న కేసీఆర్ని ఏం తీసుకుపోయి తీసుకుపోయి శంకరగిరి మాన్యాలు కొట్టిండు. రాజ్యాంగం అంటే కేవలం
అయితే మీ సీఎం పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఆర్ఎస్ఎస్ రా రిజర్వేషన్లు తీసేస్తా అన్నది, కానీ ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ నిన్న ఇక్కడ అది అట్లా కుదరదు, రాజ్ రిజర్వేషన్లు ఉండాల్సిందే, అసమానతలు ఉన్నన్ని రోజులు అని కూడా చెప్తున్నారు. దీన్ని ఇక్కడితో ముగుస్తుందా ఈ వివాదం, ఇంకా కొనసాగుతుందా?
వాళ్ళ విధానం ఇంత స్పష్టంగా ఉన్నప్పుడు ఎందుకు ముగుస్తుంది? మరి బీజేపీని అమిత్ షాని సస్పెండ్ చేయమనండి, చేస్తారా? లేదంటే ఎవరైతే ఈ దేశంలో రాజ్యాంగాన్ని మార్చాలని అంటారో వాళ్ళను సస్పెండ్ చేస్తుందా? ఈ దేశంలో బీజేపీలు ఈ దేశంలో బీజేపీ అనుసరిస్తున్న విధానాన్ని ఏ విధంగా మనం సమర్థించగలం చెప్పండి? కులాల మధ్యన చిచ్చు, మతాల మధ్యన చిచ్చు, ప్రాంతాల మధ్యన చిచ్చు, ఇలా ఏ విధంగా సౌత్కు నా నష్టం చేస్తారో మీరు చూస్తలేరా? ఆంధ్రప్రదేశ్కి ఏమిచ్చిండ్రు, తెలంగాణకి ఏమిచ్చిండ్రు వాళ్ళు? ఇగో ఇంతకుముందు చూసినారుగా గాడిద గుడ్డు.
అంటే బీజేపీ నేతలు మైనారిటీ, ముస్లిం మైనారిటీ సంతుష్టి రాజకీయాలు చేస్తుంది, మెజారిటీ పబ్లిక్ని అవమానిస్తుంది, ఆ విషయాన్ని మేము లేవనెత్తుతున్నాం తప్ప ఎవరికి మేము వ్యతిరేకం కాదు అంటున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు?
ఎవడాడన్నది నేను నాకు ఆ ఆయన పేరు చెప్పరు, అది చెప్తా. ఆయన అంత పొడింగ్ ఎవరో మీరు మీరు అపీజ్మెంట్ పాలిటిక్స్ చేస్తలేరు. మేము హిందువులను అసలు నేను అంటున్నా ఒక మాట, వీళ్ళకి ఎవడు పేటెంట్ రాసిచ్చిండు బై బీజేపీ వాళ్ళకు? ఎవరు ఎన్ని సంవత్సరాలైంది బీజేపీ పుట్టి? నలభై సంవత్సరాల క్రితమే హిందూ మతం వచ్చిందా? ఐదు ఆరు వేల సంవత్సరాల నుంచి దేశంలో హిందూ మత మూలాలు ఉన్నాయి, మూలవాసి సిద్ధాంతాలు ఉన్నాయి. వీడు ఆర్యుని సిద్ధాంతాన్ని పట్టుకొచ్చేసి విదేశీ సిద్ధాంతాన్ని పట్టుకొచ్చి వీడు హిందూ అంటాడు. అసలు హిందూ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? హిందూ అంటే ఏందో వాళ్ళని ఒకసారి అడుగు, ఎప్పుడు పుట్టింది మతం అని చెప్పి అడిగితే చెప్తారు వాళ్ళు.
కాంగ్రెస్ పార్టీ స్లోగన్గా మారింది రాష్ట్రంలో. ఈ స్లోగన్ ఏ మేరకు పనిచేస్తుంది అనేది చూడాల్సిందే. అదేవిధంగా ప్రధానమంత్రి మోడీ కావచ్చు, హోంమంత్రి అమిత్ షా కావచ్చు, వీరందరితో పాటు వీళ్ళు చేస్తున్నటువంటి దేశ వ్యతిరేక పనులు చేస్తున్నారు. ఇది మూలవాసులకు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి దే దేవుళ్ళను కూడా రాజకీయం చేస్తున్నారు, రాజ్యాంగానికి విలువ లేకుండా చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ప్రజలు ప్రశ్నిస్తున్నారు, కాంగ్రెస్కు ఓటు ద్వారానే అధికారం కట్టబెడతారు. ఎలాగైతే కేసీఆర్ను సైలెంట్గా దించారో అదేవిధంగా మోడీని కూడా దించుతారు అన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు Addanki Dayakar. Video journalist Srinivas Srinivas, Siti Vision Hyderabad, vote studio.
కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక బోధన్, ముత్యంపల్లి షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తున్నామని నిజామాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా ఆరుమూరు మండలం అకాపూర్లో కాంగ్రెస్ పార్టీ చాయ్ పే చర్చ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జీవన్ రెడ్డి, బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి పాల్గొన్నారు. రైతులకు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనన్న జీవన్ రెడ్డి కొత్తగా ఆగస్టు పదిహేనులోగా రుణమాఫీ చేసి కొత్త అప్పులు ఇప్పిస్తామని తెలిపారు. ఎన్నికల్లో గెలిచినా ఓడినా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసుకుంటానని జీవన్ రెడ్డి స్పష్టం చేశారు.
మొత్తం దేశంలో రైతాంగానికి వ్యవసాయ రంగాన్ని ఉచిత విద్యుత్తు అమలు చేస్తుంది ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. వేరే భారతీయ జనతా పార్టీ దేశంలో భాజపా పాలిత రాష్ట్రాలలో వాళ్ళు ఎక్కడైనా ఉచిత విద్యుత్ అమలు చేస్తున్నారు. వీళ్ళ ప్రాజెక్టుల ద్వారా సాగునీటి కల్పనకు ప్రత్యామ్నాయంగా విద్యుత్పై ఆధారపడతారు రైతు. అటువంటి రైతుకు విద్యుత్ భారం కాకూడదని ఉచిత విద్యుత్ అమలు చేస్తున్న ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ. అదే వ్యవసాయ పెట్టుబడులు ఏదైతుందో పెరిగిపోయినాయి. కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా అన్నాడే, వీళ్ళ కిసాన్కి ఆమ్దాని దో గుణ కరుంగా పక్కన పెట్టగానే.
లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరిస్తుందని కేటీఆర్ అన్నారు. కేంద్ర పార్టీలకు జాతీయ పార్టీలను గల్లపట్టి అడగాలంటేనే గులాబీ జెండా పార్లమెంట్లో ఉండాలని అన్నారు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను ఎత్తివేస్తున్నామని బీజేపీ నేతలు అంటున్నారు. రేపు ఎస్టీ ఎస్సీ రిజర్వేషన్లను విషయంలో న్యాయం జరగాలంటే బీఆర్ఎస్ను గెలిపించాలని కేటీఆర్ తెలిపారు.
మీ ఉత్సాహం చూస్తుంటే మొన్న మూడున్నర నాలుగు నెలల కింద జరిగిన దాన్ని మర్చిపోయినాం. రేపు మే పదమూడు నాడు కసిదీరా బదులిస్తాం, తప్పకుండా మూతోడు జవాబిస్తామన్నట్టుగా బ్రహ్మాండమైన ఉత్సాహంతో మీరున్నారు. జూన్ రెండు రెండు వేల ఇరవై నాలుగు నాడు సరిగ్గా మన రాష్ట్రం ఏర్పడి పదేళ్లు నుండి పదకొండో ఏట పడతాం. ఈ పదేళ్ల కోసం మాత్రమే హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. దబ్బన గులాబీ కండువాలు కప్పుకున్న ఎంపీలు కనుక పార్లమెంట్లో లేకపోతే రాసి పెట్టుకోండి, నేను చెప్పేది రాసి పెట్టుకోండి, జూన్ రెండు తర్వాత డెఫినెట్గా గులాబీ కండువాలు కప్పుకున్న మన కేసీఆర్ దళం కనుక పార్లమెంట్లో లేకపోతే హైదరాబాద్ను కేంద్ర పాలిత ప్రాంతం చేయడం పక్కా. అది జరగొద్దంటే ఈ గులాబీ జెండా అక్కడ ఉండాలి. గల్లా వట్టి అడిగే దమ్మున్న పార్టీ ఒకే ఒక పార్టీ మన పార్టీ కాబట్టి మనోళ్ళు ఉండాలి. రెండోది, మన ప్రాంతంలో మన రాష్ట్రంలో గోదావరి జలాలు ఇంకా పూర్తిగా సద్వినియోగం కాకముందే, ఇక్కడ మన అవసరాలు తీరకముందే కిందికి ఇవాళ నదుల అనుసంధానం పేరు మీద నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆలోచన చేస్తున్నది, కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. గోదావరిని తీసుకుపోయి తమిళనాడు దాకా తీసుకుపోవాలి, తప్పకుండా గోదావరిని కిందికి అనుసంధానం చేయాలి కావేరితోనని మాట్లాడుతున్నాడు నరేంద్ర మోడీ. కింద ఓట్లు కావాలి కర్ణాటకలా, తమిళనాడులా.
నిజామాబాద్ ఎంపీగా కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డి గెలిస్తే జగిత్యాల లవ్ జిహాద్ కా అడ్డంగా మారుతుందని బీజేపీ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రచారంలో భాగంగా జగిత్యాల జిల్లా సారంగపూర్లో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో అరవింద్ పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇదివరకే జగిత్యాల పిఎఫ్ఐకి అడ్డంగా మారిందని ఆరోపించారు. ఇవే తనకు చివరి ఎన్నికలు అని చెబుతూ పబ్బం కడుతున్న జీవన్ రెడ్డికి ఇది పదిహేనవ ఎలక్షన్ అని చురకలు ఖండించారు. అసలు జగిత్యాలకు జీవన్ రెడ్డి ఏం చేశారో సమాధానం చెప్పాలని సవాల్ విసిరారు. మామిడి రైతులను నాశనం చేసింది, చక్కెర ఫ్యాక్టరీలు మూతపడేందుకు కారణం జీవన్ రెడ్డి కదా అని, గల్ఫ్ కార్మికుల గోసకు అసలు కారణం కాంగ్రెస్ పార్టీ అని ధ్వజమెత్తారు. నలభై ఏళ్లలో సీనియర్ రాజకీయ నాయకులు తీసుకురాని పసుపు బోర్డు తను తీసుకొచ్చానని, అందుకే పసుపునకు ఎన్నడూ లేని భారీగా మద్దతు ధర పలుకుతుందని తెలిపారు.
నరేంద్ర మోడీ నాయకత్వంలో మన భద్రత, దేశ భద్రత ఎంత బాగుందో మీరు అందరు గమనించాలి. ఈ కాంగ్రెస్ వాడు వచ్చిందంటే లవ్ జిహాద్ అవుతుంది. మన అమ్మాయిలందరినీ ఎత్తుకపోతున్నారు. వాళ్ళని తుర్క పోరగాళ్ళు వచ్చి మన అమ్మాయిలందరూ ఎత్తుకపోతున్నారు. వాళ్ళని ప్రేమ అనుకుంటే అది అనుకుంటే ఇది అనుకుంటే పడగొట్టి తుర్క మన మత మత మార్పిడి చేపిస్తున్నారు. ఇవన్నీ మనకు అవసరమా? జీవన్ రెడ్డి గారు చేస్తే జగిత్యాల ఇవాళ పిఎఫ్ఐ అడ్డా అయింది, రేపు లవ్.
పరిపాలనలో రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ నయం అనిపిస్తుందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మెత్కుపల్లి నరసింహులు పేర్కొన్నారు. రేవంత్ రెడ్డి మాదిగ జాతిని ఎదగకుండా బొందపెట్టే ప్రయత్నం చేస్తున్నాడని ఆయన మండిపడ్డారు. సాగునీరు లేక పొలాలు ఎండిపోతున్నాయి, కరెంటు లేదు, దళిత బంధు లేదు, రైతు బంధు లేదు, తులం బంగారం లేదు, రెండు వేల ఐదు వందల మహాలక్ష్మి పథకం లేదని విమర్శించారు. ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం నడుస్తుందని రేవంత్ రెడ్డిని కలుస్తున్న వాళ్ళు మొత్తం రియల్ ఎస్టేట్ వ్యాపారాలే వారు తప్ప పేదలు ఎవరూ రావట్లేదని ఆరోపించారు. ఎన్టీఆర్ వల్ల తమ జాతిలో మేలుకొలుపు వచ్చిందని తెలిపారు. తమకు రిజర్వేషన్లు కాకుండా చేసే హక్కు రేవంత్ రెడ్డికి ఎవరు ఇచ్చారని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ మండిపడ్డారు.
చాలామంది ముఖ్యమంత్రులను చూసిన, ఎన్టీ రామారావు గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, చెన్నారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఎన్ జనార్దన్ రెడ్డి గారు, అరే ఎంతమంది చూసినా నేను, చంద్రబాబు నాయుడు గారు, ఎంతమంది చూసినా ఏ ముఖ్యమంత్రి కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఆ రోజులలో ఇంకా పాతకాలంలో ముప్పై ఐదేళ్ల కింద అంటే అడిగేవారు లేకుంటే, వీళ్ళు అడిగే కాలం వచ్చిన తర్వాత కూడా ఒక్కొక్క ఇంట్లో రెండు రెండు సీట్లు ఇస్తారు. ఇలా వాటాలు పంచుకుంటున్నారు. ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క కుటుంబానికి రెండు రెండు సీట్లు, అసెంబ్లీ సీట్లు. ఏమైనా ఉందా? ఇంతమంది ముఖ్యమంత్రులు ఎవరు కూడా చేయలే ఆ పని. ఒక కుటుంబానికి రెండు సీట్లు ఏందండి? నాన్ సెన్స్. ఇలా పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్తున్నాడు. ఏ రకంగా నీ రాష్ట్రం ఇది? పట్ట పగలు పంచుకొని తింటున్నారు ఇవాళ. ఇదెంతవరకు సమంజసం? ఒక ఇంట్లో రెండు రెండు ఉంటారా ఎమ్మెల్యేలు? ఇక ఏకంగా మా పెద్ద పెళ్ళిళ్ళైతే.
సికింద్రాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పద్మారావు గౌడ్కి మద్దతుగా కార్పొరేటర్ సామల హేమ ఇంటింటికి ప్రచారం చేశారు. జోషి కాంపౌండ్ దత్తాత్రేయ ఆలయం పరిధి మేదబావి ప్రాంతాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. కారు గుర్తుకు ఓటు వేసి పద్మారావు గారిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని సమస్యలు వలయంగా మారిందని, మళ్లీ కరెంటు, నీళ్ల సమస్యలు మొదలయ్యాయి అని కార్పొరేటర్ సామల హేమ అన్నారు. అమలు అనేక హామీలను ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఇప్పుడు మాటలతో పబ్బం గడుపుతున్నారని మండిపడ్డారు. అభ్యర్థి పద్మారావు గౌడ్కి మంచి ఆదరణ వస్తుందని తెలిపారు. ఈసారి సికింద్రాబాద్ పార్లమెంటుపై గులాబీ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజసుందర్, సుభాష్, శ్యామరావు, కుమార్, రేవతి, సరోజిని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Peerzadiguda municipal corporation B R S party కార్యాలయంలో మేయర్ జక్క వెంకటరెడ్డి, పార్టీ అధ్యక్షులు బండారి రవీందర్ అధ్యక్షతన సమావేశం నిర్వహించారు. కార్పొరేటర్ గొల్తూరి మహేష్, నాయకులు లేతకూల రఘుపతి రెడ్డి, జావీద్ ఖాన్ ఆధ్వర్యంలో మీటింగ్ జరిగింది. నూతన సమన్వయ కమిటీల ఏర్పాటులో భాగంగా నిర్వహించిన సమావేశంలో మైనార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని సమగ్రంగా చర్చించి నగర మైనార్టీ నూతన అధ్యక్షుడిగా షేక్ జిలానీ బాషాను ఎన్నుకోవడం జరుగుతుందని, అనంతరం కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేసి బీఆర్ఎస్ పార్టీ గెలిపే లక్ష్యంగా కృషి చేయాలని సూచించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం ముస్లిం అభ్యర్థునికి ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిందని మేయర్ అన్నారు. అందులో భాగంగా పేద మధ్యతరగతి కుటుంబాలకు షాదీ ముబారక్, ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం, మైనార్టీ గురుకుల పాఠశాలలు, సబ్సిడీ లోన్స్, ముఖ్యంగా దేశంలో ఎక్కడ లేని విధంగా పేద ముస్లింలకు రంజాన్ తోఫా ఇచ్చిన ఘనత బీఆర్ఎస్కే దక్కుతుందని అన్నారు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించేందుకు ప్రతి ఒక్కరూ ఓటు హక్కును బాధ్యతగా వినియోగించుకోవాలని ఓటర్ చైతన్య కార్యక్రమంలో వక్తలు పిలుపునిచ్చారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమాచారం హక్కు పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం, ప్రస్తుతం పరిస్థితులు, భవిష్యత్ కార్యాచరణ, ఓటర్ చైతన్యం, సి విజిల్ యాప్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ సమాచార కమిషనర్ వెంకటేశ్వరరావు కేశవులు హాజరై ప్రసంగించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం అని, అలాంటి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై ఉందని అన్నారు. దేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కుల, మత, ప్రాంతం భేదాలు లేకుండా రాజ్యాంగ నిర్మాతలు ఓటు హక్కును కల్పించారని అన్నారు. ఓటు ఒక శక్తివంతమైన ఆయుధమని, అలాంటి ఆయుధాన్ని అద్భుతంగా వినియోగించుకోవాలని కోరారు. ప్రభుత్వ వ్యవస్థల్లో అవినీతి అక్రమాలు అరికట్టేందుకు ఎన్నో పోరాటాలు అనంతరం సమాచార హక్కు చట్టం వచ్చిందని అన్నారు. ప్రభుత్వం అధికార బాధ్యతయుతంగా వ్యవహరించేందుకు సమాచార హక్కు చట్టం దోహదం చేసిందని అన్నారు.
యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ నేతృత్వంలో సమాచార హక్కు చట్టం తీసుకురావడం జరిగింది. ఈ సమాచార హక్కు చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము ఈ దేశంలో అవినీతిని నిర్మూలించాలనేది ముఖ్య ఉద్దేశంగా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఎన్ని చట్టాలు ఉన్నప్పటికీ ఈ దేశంలో అవినీతిని రూపుమాపడము ఎవరి వలన సాధ్యం కాలేదని ఎంతోమంది మేధావుల కృషి ఫలితంగా చిట్ట చివరికి ఈ యొక్క అధికారులు ఎవరైనా ఎన్ని చట్టాలు తెచ్చినా అవినీతిని నిర్మూలించని కారణంగా నూట నలభై కోట్ల మంది ప్రజలకు ప్రతి అధికారి జవాబుదారీగా ఉండాలని అధికార రాష్ట్ర యంత్రాంగం, కేంద్ర యంత్రాంగం జవాబుదారీగా ఉండడం కొరకు సుపరిపాలన దిశగా ఉండాలని, పరిపాలనలో పారదర్శకత పెరగాలని, అందుకు ప్రతి అధికారికి జవాబుదారీగా ఉండేందుకు ప్రజలకు హక్కులు కల్పిస్తూ తీసుకొచ్చినటువంటిది ఈ చట్టం. ఈ చట్టం వచ్చిన తర్వాత.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గ పరిధిలోని బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అల్మాస్గూడ వినాయక హీల్స్లో ఏనుగు తిరుమలరెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారికి మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డి, చిగిరింత పారిజాత నరసింహారెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఏనుగు తిరుమలరెడ్డి ఆధ్వర్యంలో నూట యాభై మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చల్ల నరసింహారెడ్డి, బడంగపేట మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు బోయపల్లి గోవర్ధన్ రెడ్డి, మహేశ్వర నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు బోయపల్లి రాఘవేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు నిజంగా ఇక్కడ ఉన్న సమస్యలు చాలా ఉన్నాయి. నీళ్ళ సమస్య చెప్పారు. ఇవన్నీ ఏవైనా కొన్ని తీరాలంటే స్టేట్ లో అధికారం కాంగ్రెస్ పార్టీ ఉంది. మీరందరూ కూడా ఏమన్నా వర్కులు కావాలన్నా చేయాలన్నా మేము కొట్లాడాలన్నా ఇక్కడ ఒక పెద్ద మనిషి ఎంపీగా ఉంటే ఇక్కడ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి మీకు చేపించడానికి అవకాశం ఉంటది. ఎందుకంటే ఏవైనా మీటింగ్స్ అయినప్పుడు ఒక ఎంపీ తోటి ముఖ్యమంత్రి గారు మీటింగ్ పెడతారు, మీ మీ ఏరియాలో సమస్యలు ఏమున్నాయని, కానీ చెప్పడానికి అవకాశం ఉంటది. మీరు దయచేసి.